వచ్చే ఆదివారం అందనంత వివేకం, అద్భుతమైన న్యాయం, వీటి మీదే సందేశం ఉండబోతుంది. ఏ విధంగా సొలొమోను అద్భుతమైన న్యాయాన్ని ప్రజలకు తీర్చేవాడో, అందనంత వివేకాన్ని ఏ విధంగా పొందుకున్నాడో వచ్చేవారు మేము మనకు వివరించబోతున్నా. అదే సమయంలో తన వివేకం ఎంత గొప్పదో, తన న్యాయం ఎంత అద్భుతమైందో వీడియోతో సహా మీ ముందు తీసుకురాబోతున్నాను. వచ్చేవారు మీరు ఒక్కరే రాకుండా మీతో పాటు మీ వారిని ఎంతమందిని ప్రభు సన్నిధికి నడిపించి ఆయన ఇల్లు నిండులాగున చేయగలరో ఈ ప్రయత్నం మీరు చేయాల్సిందిగా కోరుతున్నాను. వచ్చే ఆదివారం ప్రభురాత్రి భోజనము అనగా రొట్టె ద్రాక్షరసము ఇవ్వబడుతుంది కనుక మీరందరూ సిద్ధపడి రండి. 10 నిమిషాలు ముందే వచ్చేసేయండి. 6 గంటలకు, 10 గంటలకు, అలాగే సాయంత్రం 6 గంటలకు నరసరావుపేటలో మన కల్వరి టెంపుల్ మందిరంలో జరుగుతున్నాయి కనుక మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నారు.
స్థలం VVR grand function hall, Asian hospital ఎదురుగా, వినుకొండ రోడ్, నరసరావుపేట.